జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ బీహార్లో ఉందని మాట్లాడుతున్నారు. ఒక మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి అలా మాట్లాడటం కరెక్టేనా?
జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఈ రాష్ట్రానికి ఎక్స్ చీఫ్ మినిస్టర్ అయ్యారో ఆ రోజే చీఫ్ మినిస్టర్ గా ఉన్నప్పుడు ఆయన సగం మతే భ్రమించింది. ఎక్స్ చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయనకి పూర్తిగా మతి భ్రమించింది అనమాట. ఆయన ప్రెస్ మీట్ అంటే ఏదో చెప్తాడు, ప్రజలకి ఏదో మంచి చేస్తాడు, ప్రజల తరపున పోరాటం చేస్తాడు అంటే ప్రతిపక్ష హోదా కూడా లేదు. కానీ ఏంటంటే ప్రజల గురించి, ప్రజల కష్టాల గురించి, ఈ రాష్ట్ర అభివృద్ధి ఇంక ఇలా చేయండి అలా చేయండి అని ఉన్న ప్రభుత్వానికి ఏమైనా సలహాలు కానీ సూచనలు కానీ ఇలా ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఈయన ప్రెస్ మీట్ పెట్టిన ప్రతిసారి కూడా చిన్నపిల్లలు ఇదివరకు కామెడీ షోస్ వచ్చాయి అనమాట. ఇవాళ YS Jaganmohan Reddy press meet అంటే it has become one comedy show అనమాట. అసలు టాప్ రేటింగ్ లో ఉన్న కామెడీ షో ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్. ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకైనా అర్థం అవుతుందో లేదో ఒకసారి ఆయన ప్రెస్ మీట్ ని ఆయన ఒకసారి చూసుకుంటే అసలు నేనేం మాట్లాడాను, నేను మాట్లాడిన దాంట్లో అర్థం ఎంత ఉంది అనేది ఆయనకు అర్థం అవుతుంది. ఆయన మాట్లాడుతూ ఈ రాష్ట్రం ఏదో బీహార్ లాగా తయారైంది అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు ఒకటే మేము తెలియజేస్తున్నాము, గత ఐదు సంవత్సరాలు మీ పరిపాలనలోనే ఈ రాష్ట్రాన్ని మీరు బీహార్ రాష్ట్రంలో తయారు చేశారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో ఇవాళ one of the top states గా ఇవాళ ఆంధ్రప్రదేశ్ అనేది ఎమర్జ్ అయింది. అది మీరు తెలుసుకోవాలి. ఒకటి, ఆయన వాస్తవాన్ని అంగీకరించడానికి ఫస్ట్ నుంచి కూడా ఆయనకు అదొక లోపం అనుకుంటా. Maybe it's disorder for Y S Jaganmohan Reddy. ఎందుకంటే ఆయన వాస్తవాన్ని అసలు అంగీకరించలేరు. ఎంతసేపు ఆయన ఒక అవాస్తవం, ఆ అవాస్తవంలోనే బ్రతకాలి అనుకుంటారు. ఆ అవాస్తవంలోనే మీరు బ్రతుకుతూ ఉండండి. మీ పార్టీ అనేది కూడా అవాస్తవం అనేది మొన్న ప్రజలు మీకు పదకొండు సీట్లు ఇచ్చి చెప్పారు. మున్ముందు అసలు మీది అస్తిత్వమే కోల్పోయే స్థితికి మీ పార్టీ వచ్చింది.
అంటే ఇప్పుడు మాట్లాడే స్వేచ్ఛ లేదు ఈ గవర్నమెంట్లో. ఏదైనా మాట్లాడాలన్నా భయం వేస్తుంది మాకు. తప్పుడు కేసులు పెడుతున్నారు, అరెస్టులు చేసేస్తున్నారు ఈ గవర్నమెంట్, అది ఇదని రెడ్ బుక్ పరిపాలన సాగుతుంది ఈ రాష్ట్రంలో, అది ఇదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు.
రెడ్ బుక్ పరిపాలన జరుగుతుంది, రెడ్ బుక్ పరిపాలన జరుగుతుంది అని మా లోకేష్ బాబుని చూసి మీరు రెడ్ బుక్ చూసి ఎందుకు భయపడుతున్నారో అర్థం కావట్లేదు. లోకేష్ బాబు గారు ఒకటే చెప్పారు, ఎవరైతే తప్పు చేశారో, ఏ విధానాలను అయితే మీరు తప్పుడు విధానాలను మీరు ఏదైతే ప్రభుత్వం అనుసరించిందో వాళ్ళ పేర్లు మాత్రమే రెడ్ బుక్ లో ఉంటాయి, వాళ్ళు మాత్రమే శిక్షార్హులు. మీరేం చెప్పారు, మాకు ఈ న్యాయస్థానాల మీద నమ్మకం ఉంది అన్నారు. మరి న్యాయస్థానాలు it's an ultimate power మనకి మనకి డెమోక్రసీ కల్పించిన దాంట్లో మీకు మాట్లాడే స్వేచ్ఛ ఇప్పుడు స్వేచ్ఛ వాయువులు ఈ ఆంధ్ర రాష్ట్రం సంవత్సర కాలం నుంచి స్వేచ్ఛ వాయువులు పీల్చుకుంటూ ప్రజలు కూడా స్వేచ్ఛగా మాట్లాడగలుగుతున్నారు. స్వేచ్ఛ ఏదైనా మీకు పోయిందని మీరు ఫీల్ అవుతున్నారంటే మీరు తప్పు చేశారు కాబట్టి, ప్రజల ముందుకు వచ్చి మాట్లాడే స్థితి మీకు లేదు కాబట్టి మీరు స్వేచ్ఛ కోల్పోయారు. ఆ స్వేచ్ఛని, ఆ గాలిని మీ నుంచి ప్రజలే లాగేసుకున్నారు కాబట్టి మీరు ఏదన్నా అడగాలి అనుకుంటే ప్రజల్ని అడగండి. ప్రభుత్వం అనేది సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్ళుగా ఇవాళ ఈ రాష్ట్రంలో వెళ్తున్నాయి. అభివృద్ధి అనేది జరుగుతున్నప్పుడు మీరు దానికి సహకరించాలి, తోడ్పాటును అందించాలి. అంతేగాని మీ అనుచిత వ్యాఖ్యలతో మీరు ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ ని ఐదేళ్లలో మీరు తగ్గించేశారు, దానికోసం అహర్నిశలు ఒక డెబ్బై ఏళ్ల యువకుడు ఈ రాష్ట్రం కోసం కష్టపడుతున్నప్పుడు ఆయన్ని మీరు ఏదో ఎగిరిపోతారు. అసలు ఆ మాట అనడానికి నిజంగా చాలా ఆనరబుల్ పోస్ట్ లో మీరు ఒక చీఫ్ మినిస్టర్ గా చేస్తున్నారు. పెద్ద మనిషిని పట్టుకుని మీరు ఆ మాట అన్నారు అంటే మీరు పెద్దలకి ఇచ్చే విలువేంటో అర్థం అవుతుంది. మీకు ఎటువంటి కామన్ సెన్స్ అసలు మీకు సెన్సే లేదు, కామన్ సెన్స్ కాదు అసలు మీకు సెన్సే లేదు, మీ సెన్సెస్ కూడా వర్క్ చేయట్లేదు అని మాకు అర్థమైపోయింది. ఆయన ఎగిరిపోలేదు. ఏదైతే పయ్యావుల కేశవ్ గారు మొన్న మీటింగ్ లో చెప్పారో సిబి అనేది ఒక బ్రాండ్, ఆయన ఎగిరిపోలేదు, ఎగిరి ఎదిగిపోతూ ఉన్నారు ఆయన. ఆ ఎదుగుదలని మీరు ఓర్వలేక ఏం మాట్లాడాలో తెలియక పిచ్చి మాటలు ఆ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్నారు. ఆ ప్రెస్ మీట్ చూసి అందరూ అనుకుంటున్నారు, వాళ్ళ పార్టీ వాళ్ళే అనుకుంటున్నారు, బాబో ఇవాళ వస్తాడు అనవసరంగా సెల్ఫ్ గోల్ వేసి మనం వచ్చి ఆన్సర్ చేయలేని సిచ్యువేషన్ కలిగిస్తున్నాడు అని చెప్పి వాళ్ళ పార్టీ వాళ్ళు చెప్పుకుంటున్నారు.
రప్ప రప్ప కాదు, చీకట్లో కన్ను కొడితే పని అయిపోవాలి, పొద్దున్నే లేచి పరామర్శించాలి అంటే ఒక మాజీ మంత్రి అయి ఉండి ఒక మాజీ ఎమ్మెల్యేగా చేసిన ఆయన ఇలాగా మాట్లాడటం అసలు కరెక్టేనంటారు?
అసలు పేర్ని నాని గారు మరి ఆయనకి అదేనండి, ఈ వైసీపీ పార్టీ గాని వైసీపీ నాయకులు గాని ఒక విలువలు అనేవి వాళ్ళకి అసలు లేవనుకుంటా, వాళ్ళ బ్లడ్ లోనే ఆ విలువలు అనేది లేదనుకుంటా. ఎందుకు అంటే రాజకీయం అనేది ఒకసారి మీరు గెలుస్తారు, ఒకసారి ఇంకో ఒక పార్టీ గెలుస్తుంది. అదనేది ఫస్ట్ మనం యాక్సెప్ట్ చెయ్యాలి. యాక్సెప్ట్ చేసి ఓకే మనం ఏం చేస్తే మళ్ళీ మనం ఆ ప్లేస్ కి వెళ్తాము అనేది ఆలోచించుకోవాలి. కానీ రప్ప రప్ప అంటూ ఏదో ఒకసారి ఆ మాటలు కూడా మాకు అంటానికి కూడా మాకు పలకడానికి కూడా మేము కొంచెం ఇదిగా ఫీల్ అవుతున్నాము. అలాంటి పేర్ని నాని గారు ముందు అసలు ఆయన ఎంత పిచ్చి పనులు చేసి వాళ్ళ వైఫ్ ను కూడా కేసుల్లో ఇరికిచ్చే స్థితికి ఇవాళ అమ్మ మీ మీ వైఫ్ ఎక్కడ ఉంటున్నారు, మీరు ఎక్కడ ఉంటున్నారు, మీ కొడుకు ఏంటి అనేది ఫస్ట్ ఒకసారి చూసుకోండి. ఒకటే గుర్తుంచుకోవాలి, ఆనాడు చంద్రబాబు నాయుడు గారి మీద ఏదైతే మీరు అవాస్తవమైన కేసు పెట్టారో ధైర్యంగా వచ్చి భార్య, పిల్లలు, రాష్ట్ర ప్రజలు, దేశాలలో ఉన్న వాళ్ళు పోరాడారు. మరి మీది మీ మీద అక్రమ కేసులు పెడుతుంటే మీ ఫ్యామిలీ మెంబర్స్ రావట్లేదేంటి? ఎక్కడ దాక్కుంటున్నారు మీ అందరు? ఫస్ట్ మిమ్మల్ని మీరు సరి చేసుకోండి, మీ ఇంటిని మీరు సరి చేసుకోండి. మీ ఇంట్లో ఏ తప్పు లేనప్పుడు ఇలాంటి ఒకటి ప్రజలు కూడా ఆలోచించాలి, ఇలాంటి నాయకుల్ని మనం ఖచ్చితంగా బహిష్కరించాలి, వీళ్ళని అసలు రాజకీయాల్లోంచి తొలగించాలి అన్నంత విప్లవం ప్రజల్లో నుంచి రావాలి.
అంటే ఎందుకని వీళ్ళు ఇలాగ మాట్లాడుతున్నారు అసలు?
యథా రాజా తథా ప్రజ అన్నట్టు వాళ్ళ నాయకుడు ఎలా అయితే ఉంటాడో ఆ క్యాడర్, ఆ సెకండ్ గ్రేడ్ నాయకులు కూడా అలాగే ఉంటారు. ఆయన రప్ప రప్ప అన్నది సినిమా డైలాగ్ అంటే వీళ్ళు అది అదే పట్టుకుని ఎలాడుతున్నారు తప్ప దాన్ని ఏంటి మనం ఆ మాటను మనం ఎందుకు అంటున్నాము, అసలు వాళ్ళు ఏమి మెసేజ్ ఇద్దాం అనుకుంటున్నారు ఈ యూత్ కి? రప్ప రప్ప అంటారు, డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయిన వాడిని వెళ్ళి వాళ్ళ నాయకుడు వెళ్ళి పరామర్శించి వస్తాడు. అసలు మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటేనండి, వీళ్ళందరికీ కూడా ముందు చంద్రబాబు గారికి మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, ఈ వైసీపీ నాయకులు అందరికీ కూడా మినిమం జనరల్ గా ఉండే కామన్ సెన్స్ అనేది కొన్ని క్లాసెస్ పెట్టి నేర్పించాలి ఫస్ట్ వీళ్ళకి. పబ్లిక్ లోకి వచ్చినప్పుడు మనం ఎలా మాట్లాడాలి, మన మేనరిజమ్స్ ఎలా ఉండాలి, అంతేగాని ఇవాళ ఒక కేసులో ఇరుక్కోగానే శ్రీరంగ నీతులు చెప్పడం కాదు. ముందు మిమ్మల్ని మీరు సరి చేసుకోండి, మిమ్మల్ని మీరు సరి చేసుకున్న తర్వాత ఆ తర్వాత మీరు ఏదైనా మాట్లాడుదురు గాని.